నంద్యాలలో మంత్రి సంధ్యారాణి పర్యటించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మంత్రికి స్వాగతం పలికారు. శ్రీశైలంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు మంత్రి. చెంచు గిరిజనుల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామన్నారు. త్వరలో గూడానికి కంచె కరెంటు ఏర్పాటు చేస్తామని, పులిదాడిలో గాయపడిన చిన్నారి కుటుంబాన్ని ఆదుకుంటామని ఆమె హామీ ఇచ్చారు. గిరిజనుల జీవన ప్రమాణాలు పెంచడమే తమ ప్రభుత్వ లక్ష్యమంటున్న మంత్రి గుమ్మడి సంధ్యారాణితో మా నంద్యాల జిల్లా correspondent Shyam face to face.
సార్వత్రిక ఎన్నికల్లో అఖండ మెజారిటీని సాధించి ప్రజల సంక్షేమం కోసం ఏర్పడిన ఈ యొక్క ప్రభుత్వము ముఖ్యమంత్రి chandrababu నాయుడు చేతుల మీదుగా ఎన్నో పలు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతున్న ఈ యొక్క కూటమి ప్రభుత్వం అలాగే చెంచులకు సంబంధించి కూడా ఎన్నో అభివృద్ధి ప్రణాళికతో ముందుకు దూసుకుపోతుంది. ముఖ్యంగా మన వద్ద ఇక్కడ మహిళా శిశు సంక్షేమ అలాగే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు మన వద్ద ఉన్నారు. ఆమెను అడిగి మళ్ళీ కొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రధానంగా చెంచుల యొక్క అభ్యున్నతే కాకుండా వాళ్ళకి కేటాయించవలసిన నిధులు కావచ్చు, వాళ్ళ మౌలిక వసతులు కావచ్చు, ఎలా సాధించే రీతిలో మీరు ముందుకెళ్తున్నారు?
ఇక్కడ ఉండే ఐటీడీఏనే చెంచుల కోసం ఏర్పాటు చేసిన ఐటీడీఏ, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ మూడు జిల్లాలకి పరిధిలో ఈ ఐటీడీఏ ప్రాజెక్ట్ ఉంది, శ్రీశైలం ఐటీడీఏ ప్రాజెక్టు. శ్రీశైలం మల్లికార్జున స్వామి చెంచులకి స్వామి అని అందర అందరికీ తెలుసు ఆ విషయం. ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి చెంచులు ఒక పక్క భగవంతుడి దగ్గర దగ్గరలో ఉన్నారు, ఇంకో పక్క ఐటీడీఏ కూడా సంరక్షణలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు అన్యాయం జరగదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో గిరిజనులకు న్యాయం చెయ్యాలి అనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు అధిక మొత్తంలో ఐటీడీఏలకి ఈ సంవత్సర కాలంలో నిధులు కేటాయించడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు ఐటీడీఏలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఈ సంవత్సర కాలంలో ఐటీడీఏలో చాలా వరకు పనులు జరుగుతున్నాయి, మీకు అవన్నీ తెలుసు. కాబట్టి ఐటీడీఏలను ఖచ్చితంగా మంచి స్థానంలో నిలబెట్టి ఐటీడీఏల ద్వారా గిరిజనులకి అన్ని రకాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తామని తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మేడం, రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టు ప్రకారం అయితే గిరిజనులకు మామూలుగా భూములు కేటాయిస్తున్నారు. కానీ మొన్ననే ఈ నంద్యాల జిల్లా సదరంపేట సంబంధించిన ఒక చెంచుగూడెం వద్ద కూడాను పెద్ద స్థాయిలో వాగ్వివాదం జరిగింది. అంటే ఫారెస్ట్ అధికారులకు కానీ మన చెంచులకు సంబంధించి కానీ అటవీ హక్కుల చట్ట ప్రకారం భూములు ఇచ్చినప్పటికీ, అంటే వన్యమృగాలు మన వన్యప్రాణులకు సంబంధించి వాళ్ళు కంచె వేసుకున్నప్పటికీ ఆ కంచెని తీసివేయాలి, ఇక నుంచి వెళ్ళిపోవాలని చాలా గొడవ జరిగిన పరిస్థితి ఉంది. దీన్ని ఎలా అధిగమిస్తారు మేడం?
ఆర్ఓఆర్ఎఫ్ పట్టాలైతే మన శ్రీశైలం ఐటీడీఏ పరిధిలో పదహారు వేలు ఇంచుమించు ఇచ్చాం. అవి ఆల్రెడీ కొంతమంది గిరిజనులు ఆ పట్టాలు చేసుకోవడం కూడా జరుగుతుంది. కొన్ని చిన్న చితక కుటుంబం అన్నాక చిన్న చిన్న ఉంటాయి.
ఏదైనా ఉంటే సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని చేసుకుంటాం. ఇంకా ఆర్ఓఆర్ఎఫ్ పట్టాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది మరికొన్ని గిరిజనులకి. ఎందుకంటే గిరిజనులు ఎక్కువగా ఈ అటవీ ప్రాంతంలో ఉన్న గిరిజనులకి వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు కల్పించడం ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది. కాబట్టి ఆర్ఓఆర్ఎఫ్ పట్టాలు ఎవరెవరికి ఇచ్చామో అవన్నీ కూడా మళ్ళీ వాటిని పరిశీలించి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటన్నిటిని తొలగించే ప్రయత్నం చేస్తాం.
ముఖ్యంగా మేడం, చిన్నారుట్ల ప్రాంతం కానీ కొన్ని కరెంటు లేని గ్రామాలు కూడా చాలా ఉన్నాయి మేడం. అంటే యాక్చువల్గా చింతలకు కావచ్చు, అంటే ఇక్కడ తెలంగాణ ఉన్నది కూడా వడవల్లపల్లి అని ఒక గ్రామం ఉంది. అంటే మనం కేబుల్ సిస్టమ్ ద్వారా కావచ్చు, అలాగే అంటే అంటే ఫారెస్ట్కి కూడా ఇబ్బంది లేని పరిస్థితుల్లో మనం లాక్కునవచ్చు. ఎందుకు అది లేట్ అయిపోతుంది? గత ప్రభుత్వం తాత్సారం చేసింది. చాలా వరకు కూడా వన్యప్రాణులు అయితే ఇక్కడ మామూలుగా దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు ఏ రకంగా ఆదుకుంటారు? ఈ కంచె కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ, ఈ మౌలిక మౌలిక వసతులు ఎలా కల్పిస్తారు?
ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలంటే త్రాగడానికి నీళ్లు, సాగునీరు, రోడ్లు, అలాగే విద్య, వైద్యం, ఈ ఐదు ఉంటే గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి ఖచ్చితంగా. కాబట్టి దాదాపు ఒక నలభై మూడు హ్యాబిటేషన్ విలేజ్కి వాటర్ లేదని ఆల్రెడీ ఐటీడీపీఓ గారు చెప్పారు. దాని గురించి కలెక్టర్ గారు, పీఓ గారు కూడా వాళ్ళు ఖచ్చితంగా అక్కడ వాటర్ ఇవ్వడానికి కూడా రెడీ చేస్తున్నారు. అలాగే ఎక్కడెక్కడైతే ఇప్పటికీ కరెంటు లేని ప్లేసులు ఉన్నాయో, ఇంకా హ్యాబిటేషన్ విలేజ్లు ఉన్నాయో వాటికి కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి చెప్పి అక్కడ కూడా కరెంట్ ఏర్పాట్లు కూడా అతి త్వరలోనే చేస్తాం. మీకు ఏంటంటే వన్యప్రాణులు ఎక్కువగా ఉన్నటువంటి దగ్గర, ఎందుకంటే మనం వచ్చి ఇక్కడ వన్యప్రాణుల దగ్గర తిరుగుతున్నాం, తిరిగేటప్పుడు వన్యప్రాణులను సంరక్షించాల్సిన బాధ్యత ఎంత ఉందో ప్రజలను రక్షించాల్సిన బాధ్యత కూడా అంతే ఉంది. కాబట్టి వీటిని వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ అధికారులు ఈ అధికారులు కూడా సమన్వయంతో వెళ్తున్నారు. ఖచ్చితంగా చేస్తాం. ఎక్కడైనా దాడి జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలు ఖచ్చితంగా కల్పిస్తాం.
Madam, ప్రధానంగా శ్రీశైల దేవస్థానం సంబంధించి ఈ ధర్మకర్తల మండలి ప్రతి ఏటా కూడాను ఉంటుంది మేడం.
Thank you.
ఇది ఒకటి ఐదు సంవత్సరాల కంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అది అనుకుంటుంది. అయితే ఇంతవరకు కూడాను చెంచులకు సంబంధించి ఒకరికి కూడా ప్రాధాన్యత లేదని చాలా విధాలుగా విమర్శలు ఉన్నాయి మేడం. దాన్ని ఏ రకంగా దీన్ని మీరు దాన్ని కల్పిస్తారు వాళ్ళు?
ఇంకా దేవస్థానం చైర్మన్లు, మెంబర్లు ఇంకా వెయ్యలేదు, ఇంకా అది ప్రతిపాదనలో ఉంది. ప్రతిపాదనలో ఉండేటప్పుడు ఏంటంటే మనం ఎవరిని వేస్తున్నారు ఏంటి అనేది మాట్లాడడం కరెక్ట్ కాదు. దేవస్థానం చైర్మన్లు, మెంబర్లు అందరినీ కూడా ఎవరైతే భక్తిగా కార్యక్రమాలు చేస్తారో, ఎవరైతే దేవుడు సేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం వస్తుంది. చైర్మన్లు, మెంబర్లుగా ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి చెంచూస్ ఎవరైతే ఉన్నారో మీరు అడుగుతున్నారో వాళ్ళకు కూడా అవకాశం కల్పించడానికి వాళ్ళు కూడా అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. అది ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తున్నారు, పరిశీలనలోనే ఉంది తప్పకుండా.
ముఖ్యంగా ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మేడం అంకాలమ్మ చెంచుగూడెం సంబంధించి ఐటీడీఏ పిఓ గారు ఇక్కడ సార్ గారు కావచ్చు, మేడం గారి రాజకుమారి మేడం, కలెక్టర్ గారు మేడం చొరవతో కావచ్చు, ఈ రోజు కూడా వాళ్ళు నాన్ చెంచులుగానే ఉండిపోయిన తర్వాత ఇప్పుడు మేడం గారి చొరవతో ఆ చెంచులుగా పరిగణించబడి అలాగే ముప్పై రెండు ఈ గ్రామాల వాళ్ళ కుటుంబాలకు కూడాను వాళ్ళకి ఐదు ఎకరాలు సంబంధించి వాళ్ళకి భూములు వేయడం జరిగింది. అయితే హౌసెస్ కూడా పక్క ఇల్లు కూడా కట్టడానికి ఇచ్చారు మేడం. అది హర్షించదగ్గ విషయం అని వాళ్ళు కూడా మీకు కృతజ్ఞతలు చెప్పారు. ఈ రకంగా చాలా చోట్ల కూడాను కొన్ని సమస్యలు ఉన్నాయి మేడం. దాన్ని ఏ రకంగా మీరు అంటే మీరు మంత్రి అయిన తర్వాత ఎలా దాన్ని సాధిస్తారు?
మీకు కలెక్టర్ గారు, ఐటీడీపీఓ గారికి అందుకనే ముందుగానే వాళ్ళిద్దరికీ అభినందనలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే చా బాగా చొరవ తీసుకొని, అంటే అందరూ సమన్వయంతో పనిచేసి, ఎందుకంటే కొన్ని కుటుంబాలకి న్యాయం చెయ్యాలి, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని ఏ విధంగా సంరక్షించాలనే ఉద్దేశంతో ముందుకెళ్లారు కాబట్టి అది న్యాయం చేయగలిగారు. అలాగే మరి కాస్త కొన్ని మరి మరికొన్ని ఊర్లు ఉన్నాయి, ఆ ఊర్లను కూడా ఇదే దీనిలో చూసుకొని అందరూ కోఆర్డినేట్తో పనిచేసి చేస్తారు, న్యాయం చేస్తారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఏవైతే పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యాయో ఇప్పుడు మేము వన్ ఇయర్ నుంచి చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ వన్ ఇయర్లోనే మొత్తం అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మేము ప్రమోషన్
లక్ష్యమని, అలాగే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఒక పరిపాలనలో చెంచులకు పెద్దపీట వేస్తున్నారని కానీ, అలాగే నిధుల విషయంలో కానీ అభివృద్ధి విషయంలోని ఎటువంటి కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదని ఇక్కడ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అలాగే శిశు మహిళా సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, Mega nine T V, Srisailam, Nandyal జిల్లా.